హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి. మరి ఇంకా ఏంటి అని అంటే డైలీ రొటీన్లోకి వెళ్ళిపోదాం. మరి మార్నింగ్ మెంతిపిండి తాగడం ఎంతమందికి అలవాటు ఉంది? నాకైతే వన్ స్పూన్ కానీ వన్ స్పూన్ లోపల కానీ. అందరూ కూడా మెంతులు నానబెట్టుకొని తాగుతారు. అలా కంటే ఇలా పౌడర్ చేసి, అంటే వేయించకుండా పౌడర్ చేసి తాగితే మంచిది అని చెప్పి కనీసం ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి ఇలా తాగడం అలవాటు. ఇంకా కాఫీ వచ్చేసి కొంచెం గ్యాప్ ఇచ్చి కాఫీ తాగుతాను. కాఫీ తాగాక ఇంకా పాచివాకిలు ఊడ్చుకోవటమే. ఊడ్చింది, తుడిచింది ఇవన్నీ డైలీ రొటీన్లో ఉండేవే అందరికీ కూడా. కొంచెం పని అటు ఇటు. ఒకసారి ఇల్లు ముందు ఊడిస్తే వాకిలి తర్వాత ఊడుస్తా, వాకిలి ఊడిస్తే తర్వాత ఇల్లు ఊడ్చుకోవడం అలవాటే కదా అందరికీ కూడా. ఈ పనులన్నీ కామనే. ఇంకా ఆకులు రాలడం ఏమీ కూడా తగ్గలేదు. వాకిలి ఊడవడం మొదలు పెడితే మినిమం ఫార్టీ మినిట్స్కి తక్కువ లేకుండా పడుతుంది వాకిలి ఊడవడానికి. ఇంకా అదంతా చూపియాలి అని అంటే చాలా కష్టం. ముగ్గులు అయితే ట్రై చేస్తున్నాను, సూపర్ సూపర్గా వస్తున్నాయి. నేను కూడా youtube చూసే వేస్తున్నాను. ఈ ముగ్గు కూడా నేను youtube చూసిందే, కానీ సరిగ్గా రాలేదు అని అనిపించింది. అందుకని అక్కడికి స్టాప్ చేసేసాను. ఇంకా పాచి పనులన్నీ అయిపోయినాక ఈ రోజు నేను గుడికి వెళ్ళేసి వచ్చాను. థర్డ్ వీక్ ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకొక రోజు ఉంది థర్డ్ వీక్ కంప్లీట్ అవ్వడానికి. ఇంకా లోపలికి వచ్చాక గజ్జకాయ పొడి వేసుకుంటున్నా కదా, మళ్ళీ ఫ్రెష్గా పట్టుకున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, మొన్న నేను ఎలా చేసుకోవాలి అనే దాని గురించి వీడియో అప్లోడ్ చేశాను. మిరియాల పొడి వేసుకున్నాను, ఇంకా గజ్జకాయలు కూడా కొట్టి మిక్సీ పట్టి చేసుకున్నాను. ఏం వేయించాల్సిన పని లేదు, అన్నీ కూడా పొడివే. మనము ఎండలో పెట్టుకొని పట్టుకున్నా సరిపోతుంది. కానీ ఇక్కడ మజ్జిగ మటుకు కంపల్సరీ. మజ్జిగ లేకుండా ఉత్తి వాటర్లో మటుకు తాగద్దు, తాగితే ఓవర్ హీట్ చేస్తుంది. ఇంకా వచ్చేది ఎండి వచ్చేది కాదు, వచ్చేసింది ఎండాకాలం కదా, అందుకని ఇంకా మళ్ళీ బ్లడ్ మోషన్స్ అవన్నీ అవుతాయని ముందుగా రిమైండ్ చేస్తున్నాను. లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అని నా మనసుకు అనిపిస్తోంది. అందుకని నేను కూడా ఇలా ట్రై చేస్తూ వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అవుతోంది. మంచిది అన్నప్పుడు మనం చేయడంలో తప్పు లేదుగా. ఎన్నో మందులు వేసుకుంటాం, హోమియోపతి కానీ ఆయుర్వేదిక్ కానీ, లేదు అని అంటే అలోపతి కానీ. అన్ని వాడుతున్నప్పుడు ఇది కూడా ఒకటి ట్రై చేయడంలో తప్పు లేదు అని నా ఉద్దేశం. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ నేను స్నానం చేయకముందు తోమానని చెప్పి గంగాజలం నీళ్ళు జల్లుతున్నారు ఇక్కడ. గంగాజలం జల్లి ఇక్కడ మటుకు నేను మా ఇంట్లో ఈ పూజ కాదు, యుఎస్ నుంచి మన్యసూక్త పారాయణ ఇరవై ఒక్క రోజులు మాకు ఫోన్ చేసి గుళ్ళో చేయమని చెప్పారు. అందుకనే గుళ్ళో చేసింది నేను వెనుకంతా మ్యూట్ చేసేసాను. మ్యూట్ చేసింది మీకు చూపిస్తున్నాను. మన్యసూక్త పారాయణ చేసుకుంటే అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా నెరవేరుతాయి. లేదు ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా తీరుతాయి. అందుకనే యుఎస్ నుంచి ఫోన్ వచ్చిందని చెప్పి ఆయన వాళ్ళకి వీడియో పెట్టడం కోసం వీడియో తీస్తే నాకు కూడా పంపించారు. నువ్వు కూడా వీడియో అప్లోడ్ చేసుకుంటావు కదా, అందుకనే పెట్టు అని చెప్తే నేను కూడా మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అంటే మాకే ఫోన్ చేసి చేయించాలని కాదు, ఎవరన్నా చేసే వాళ్ళు ఉన్నా ఇంట్లో చేసేదానికంటే గుళ్ళో చేసుకుంటే హనుమంతుడికి మన్యసూక్త పారాయణ ఇరవై ఒక్క రోజులు కానీ పదకొండు రోజులు కానీ మన శక్తి కొలది చేసుకుంటే చాలా మంచిది. హనుమంతుడికి ఎంత చేసుకుంటే అంత మంచిది కదా. మరి ఆయననే కదా అన్నిటికీ, ఏ విఘ్నాలు ఉన్నా కూడా వినాయకుడి తర్వాత అంతటి బలవంతుడు హనుమంతుడు. అందుకనే ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ, ఇంట్లో ఏదన్నా గ్రహాలు పీడిస్తున్నాయన్నా కానీ మనకి హనుమంతుని పాదాలు పట్టుకుంటే అన్నీ కూడా మనకి మంచి జరుగుతుంది. ఇంకా తమలపాకులు, వడమాల, సింధూరాభిషేకం కూడా జరిగింది. నేను ఇంతవరకు ఒక్కసారి ఈ మన్యసూక్త పారాయణ పద్నాలుగోసారి వీడియో తీసింది పెట్టాను. మీకు ఈ విగ్రహాలు కనిపిస్తున్నవి గుళ్ళోవే. హనుమంతుడు, వినాయకుడు, శాలిగ్రామం. వెనుక కనిపిస్తున్నది హనుమంతుల వారు. అందుకనే గుళ్ళో చేసుకుంటే మంచిది అని చెప్పాను. ఇంట్లో చేయకూడదని కాదు, ప్రత్యేకంగా చేసుకొని పారాయణ అయిన తర్వాత హోమం చేసుకోవాలి. కానీ ఇక్కడ చేయించుకున్న వాళ్ళు యుఎస్లో ఉన్నారు. హోమం జూన్లో వచ్చినప్పుడు చేయించుకుంటామని చెప్పారు. సరే, ఇప్పుడు పూజ గురించి వదిలేద్దాం. ఏది చేసినా దేవుడు మనల్ని పరీక్ష పెడుతూనే ఉంటాడు. వీళ్ళు ఎంతవరకు నన్ను నమ్ముతారు అని. కష్టాలు ఎక్కువగా వచ్చినాయని కుంగిపోవద్దు. అలా అని సుఖం రాగానే ఎగిరెగిరి గంతులు కూడా వేయక్కర్లేదు కదా. మనం ఎల్లప్పుడూ ఎలా ఉండాలో అలాగే ఉంటే అన్నీ కూడా మనకి అనుకువగానే ఉంటాయి. ధర్మాన్ని వదలకుండా ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా అన్ని వేళలా జయమే కలుగుతుంది అని చెప్తాను. ఇంకొకటి, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోలేదు. అది కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదో చెప్పాలనిపించింది చెప్పాను. ఇంకా నేను ఈ బుకింగ్ వచ్చినవి చూపిస్తున్నాను పాట్స్. ఈ వీడియో వచ్చేసి ఇప్పుడే వచ్చింది, ఇప్పుడే వండేసాను అని అనుకోవద్దు. ఈ రోజు వచ్చిన వీడియో కాదు, కానీ నేను తెప్పించుకున్నాను అనే వీడియో అయితే తీసి పెట్టుకున్నాను కదా, అందుకనే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అందరూ కూడా ట్రెండింగ్ లో ఉండి అన్ని ఈ పాట్స్ లో వండుతున్నారు. పాలు కానీ తోడు పెట్టినా ఇందులోనే తోడు పెడుతున్నారు. కూరలు, అన్నము ఇలా తింటే గ్యాస్ ఫామ్ అవ్వదు, ఇలా చేసుకుంటే హెల్త్ ఇష్యూస్ ఏవి రావు అని అందరూ నమ్ముతున్నారు కదా! అందుకని నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేశాను. ఇవైతే బాగానే ఉన్నాయి. ఇందులో నేను కూర చేశాను. కూర వంకాయ, ఆలుగడ్డ, ములక్కాయ, బఠానీ, చిక్కుడుకాయ, ఇంకా టమాటా వేసి అల్లం పచ్చిమిరపకాయ ఆంధ్ర స్టైల్లో చేశాను. కొబ్బరి కూడా కొబ్బరికాయ కొట్టాను. సూపర్ టేస్టీగా ఉంది. ఇందులో అన్నం కూడా నాకెందుకో మరి అదే అంటారు కదా, కొత్త బిచ్చగాడు పొద్దెరగడని. అందుకని ఇందులో కొత్తగా చేశా కదా, అలా అనిపించిందేమో అని మీరు ఫీల్ అవ్వకండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది. అన్నం కానీ, కూర కానీ, పప్పు కానీ. పప్పు నేను కుక్కర్లోనే చేశాను. కానీ ఈరోజు ఇలా తినడంతో టేస్ట్ అనేది వచ్చిందేమో అని అనుకుంటున్నా. ఒకటైతే డ్యామేజ్ అయింది. కానీ పంపించిన వాళ్ళకి మేము వీడియో తీసేటప్పుడు చూపించినా కూడా మేము రిటర్న్ ఏం చేయలేము అని అన్నారు. మరి ఇంత కష్టపడి తీసుకున్నప్పుడు మరి ముందే చెప్పాలి కదా! అప్పుడు ఇష్టమైతే తీసుకుంటాం, లేకపోతే కనుక షాప్కే వెళ్ళి తీసుకోగలుగుతాం కదా. ఇవి ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే మటుకు ఆర్డర్ పెట్టుకోకండి. చాలా డ్యామేజెస్ పీసెస్ వస్తాయి. మీకు కావాలి అని అనుకుంటే మటుకు మీరు కళ్ళ ముందు చూసి, ఇప్పుడు చాలా ఎగ్జిబిషన్స్లో కూడా పెడుతున్నారు. లేదు అని అంటే కనుక షాప్స్లో కూడా, అంటే నేను డ్రై ఫ్రూట్ షాప్లో కూడా చూశాను, కొన్ని కొన్ని షాప్స్లలో పెడుతున్నారు. అవి చూసి తీసుకోండి ఒకసారి. మళ్ళీ పైసలు పెట్టిన తర్వాత ఏవి కూడా రిటర్న్ రావు. అందుకని ఒకసారి మీరు గమనించుకొని, అంటే చెక్ చేసుకుంటే, మన కళ్ళతో మనం చెక్ చేసుకుంటే అది బెటర్ కదా, అప్పుడు బాధ కూడా అనిపించదు. కానీ ఇలా వచ్చిన తర్వాత ఒక్క పాట్ అయితే పోయింది, మనీ కూడా వేస్ట్ అయినాయి. కూర అయితే సూపర్గా వచ్చింది. కూర కూడా ట్రై చేశాను, మీకు రెసిపీ కూడా చూపిస్తాను. గోంగూర పులుసు రెసిపీ కూడా పెట్టాను. కానీ కొంచెం అంటే నేను ట్రైపాడ్ స్టాండ్ కొనుక్కున్నా కదా, షూట్ చేశాను. ఎలా వచ్చింది ఏంటి అని గోంగూర పులుసు మటుకు అలా షూట్ చేసి దూరం నుంచి చూపించాను. కానీ అది నేను డీటెయిల్గా ఏం చెప్పలేను. ఈసారి మళ్ళీ చేసినప్పుడు చూపిస్తాను. ఇక్కడ వంకాయ, ఆలుగడ్డలు రెండు తీసుకున్నాను. కొత్త ఆలుగడ్డలు కదా, ఎక్కువగా వేసుకోకుండా ఉంటే మంచిది. ములక్కాడలు కూడా తరిగాను, ములక్కాయ కూడా వేసుకుంటే అన్నీ కలిపి ఇలా ఇందులో చేశాను. నూనె వేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి భయపడుతూ చేస్తున్నా. ఎందుకంటే స్టవ్ మీద వండొచ్చా లేదా అని భయం అవుతుంది. ఎందుకంటే పాతకాలంలో మన పెద్దవాళ్ళందరూ కూడా కుంపటి స్టవ్ మీద చేసేవాళ్ళు. మరి ఇప్పుడు స్టవ్ మీద ఇలా పెట్టచ్చో పెట్టకూడదో చాలా సార్లు చాలా రోజుల నుంచి వెయిట్ చేసి చేస్తున్నాను. అన్నం కూడా ఇందులోనే వండాను, సూపర్గా వచ్చింది. కానీ కొంచెం తొందరగా చూసుకోకపోతే కిందంతా అడుగంటినట్టు అవుతుంది. ఇంకా కూరలోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుని తిరగమూత వేసుకున్నాక వంకాయ, ఆలుగడ్డ అన్నీ ఒకసారే వేసేయచ్చు. ఉప్పు పసుపు వేసుకుంటే వంకాయలోని కనర్ అనేది ఉండదు.
చిన్న స్టవ్ మీద ఉంది. ఇంకొకటి ఎక్కువసేపు వంట అవుతుంది. ఎందుకంటే చిన్నగా పెట్టడం అవుతుంది కదా స్టవ్. పెద్దగా పెడితే మళ్ళీ అది ఎక్కడైనా ఇరిగిపోతుందేమో స్టవ్ మీదనే అని భయం అవుతుంది. ముందు ముందు అలవాటు పడ్డాక ఎలా చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను. ఇంకా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకున్నాక అన్నీ కూడా వేసేసుకోవచ్చు అని చెప్పా కదా. పసుపు ఇప్పుడు నూనెలో వేసుకుంటే ఇంకా కలర్ అనేది బాగా వస్తుంది. ఇంకా ఇప్పుడు మనం వచ్చేసి పప్పు కూడా పడేసాను. పడేసానంటే మోరిలో కాదు, కుక్కర్లో పెట్టాను స్టవ్ మీద. పప్పు రెండు సార్లు కడిగి కుక్కర్లో పెట్టాను. ఇక్కడ వాయిస్ ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తే మీరు కామెంట్ చేయండి. నేను మైక్లో చెప్తున్నాను, ఇన్ని రోజులు ఫోన్లో చెప్పేదాన్ని. కొంచెం వాయిస్ ఏమన్నా తేడాగా ఉంటే మళ్ళీ మార్చేసి వేరేది ఫోన్లోనే యాజ్ it ఈస్గా చెప్పడం మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే వీడియోస్ పెట్టడం లేట్ అవుతోంది. నేను వీడియో తీసుకునేటప్పుడు నాకు ఉండేది మైండ్లో వేరే ఉంటుంది. నేనేం చెప్పాలి ఏంటి అనేది రాగానే చెప్పేసేద్దామని అనుకుంటున్నా. కానీ ఒక్కొక్కసారి కుదరటం లేదు వీడియోస్ అప్లోడ్ చేయడానికి. వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి మళ్ళీ వాయిస్ అంతా చెక్ చేసుకునేసరికి టైం పడుతుంది. అందుకని మైక్ అనేది బుక్ చేసుకున్నా. ఈ వాయిస్ బాగుంటే సరే, నాకు నేను కూడా వింటాను ఒకసారి వాయిస్. అల్లము, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీ కూడా కడుక్కొని ముక్కలు చేసుకున్నాక మిక్సీలో వేసుకుంటే కారం వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకున్నా పర్వాలేదు. లేదు ఎర్రగా కనిపించాలి అని అంటే ఎండుకారం వేసుకోండి. నేను ఇక్కడ ఎండుకారం ఏది యూజ్ చేయలేదు. ఓన్లీ అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసుకున్నాను. రెండు టమాటాలు తీసుకున్నాను. అన్నీ మగ్గిపోయినాక ఇక్కడ నేను కూరకు సరిపడా ఉప్పు కూరకు వేసాను. ఇంకా అల్లం పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటుగా ఉంటుంది మిక్సీ పట్టేటప్పుడు, అందుకనే రాళ్ళుప్పు కొంచెంగా వేసుకున్నాను. వేసేది ఉప్పు స్కిప్ అయినట్టుంది. కొబ్బరికాయ కొడితే చూడండి, ఇట్లా చాలా రోజులైంది కొబ్బరికాయ తీసుకొచ్చి. ఇంట్లో కొబ్బరి చిప్పలు ఎప్పుడూ కూడా ఉంటాయి, కానీ అవసరానికి మటుకు ఉండవు. కానీ ఈ కూరకి వచ్చేసి కొబ్బరి ఫ్రెష్గా ఉంటే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. మరి చేసుకునేది తినడానికి బాగుంటేనే కదా మనం తినగలుగుతాం, ఇంకొంచెం ఎక్కువగా తినగలుగుతాం. అందుకనే కొబ్బరి ఫ్రెష్గా కొట్టి వేసాను నేను. ఒక్కటే చిప్ప వేసాను, ఇంకొక చిప్ప అలాగే ఉంచేసాను. కొంచెం వాటర్ కూడా మిక్సీ కడిగి పోస్తే ఏం పర్వాలేదు, ఎందుకంటే ఉడికిన తర్వాత ఆ వాటర్ అనేది మొత్తం ఆవిరైపోతుంది, కూర టేస్ట్ అనేది ఉంటుంది. ఇంకా కొబ్బరి కూడా వేస్తాం కదా, మొత్తం గ్రేవీ గ్రేవీగా ఏమీ ఉండదు, సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా వంకాయ, ఆలుగడ్డ, ములక్కాయ అన్నీ వేసి ఇలా కూర ఆంధ్ర స్టైల్లో ట్రై చేయండి. స్టవ్ బంద్ చేసే ముందు మట్టుకే వాటర్ అంతా పోయాక అప్పుడు మట్టుకే కొబ్బరి వేయాలి. కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా ఈ మధ్యకాలంలో షాప్స్ లో దొరుకుతుంది, ప్యాకెట్స్ కూడా దొరుకుతున్నాయి. కానీ ఆ టేస్ట్ అనేది ఈ కూరకి బాగుండదు. మీరు ట్రై చేస్తే ఇలా పచ్చి కొబ్బరి ఫ్రెష్గా కొట్టినప్పుడు మట్టుకే వేయండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరి కూడా నిన్న కొట్టాను, ఇవాళ కూరలో వేద్దామని అనుకోకండి. ఇంకా పప్పు అయిపోయింది. పప్పు విజిల్స్ వచ్చింది, మెత్తగా ఉడికింది. ఉప్పు పసుపు వేసాను. ఉత్తిపప్పు కూడా ఏం చూపియాలి, అందుకనే మామూలుగా నేను ఏం చేసుకున్నాను అనే దానికోసమే ఇక్కడ నేను ఉప్పు పసుపు వేసి పప్పు మొత్తం స్మాష్ చేసిన తర్వాత ఇంకా కూర కంప్లీట్ కాలేదు, కొంచెం వాటర్గా ఉంది. ఎందుకంటే ఆయిల్ అనేది బయటికి తేలినప్పుడు కొబ్బరి వేస్తే బాగుంటుంది. ఇక్కడ వాటర్ అంతా వెళ్ళిపోయింది, అందుకనే మీకు ఆయిల్ చూపిస్తూ నేను కొబ్బరి అనేది మొత్తం వేసాను. కొబ్బరి ఒక చిప్పనే వేసాను కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పప్పు వారంలో రెండు సార్లు మూడు సార్లు తినడం అలవాటు. ఏదో ఒక పప్పు చేస్తూ ఉంటాను, కందిపప్పు అనే కాదు, ఏదో ఒక పప్పు అయితే చేస్తుంటాను. ఇంకా మా లంచ్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి బట్టలన్నీ అలాగే ఉన్నాయని బట్టలన్నీ తీసి మడతేస్తున్నా. చాలా రోజుల నుంచి కుప్పలు కుప్పలుగా బయటికి వెళ్తే ఇంట్లో పని అవ్వదు, ఇంట్లో పని చేస్తుంటే బయట పనులు అవ్వవు. మరి అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వీడియోలు తీస్తూ ఇంటి పనులు చేస్తూ అవే చూపిస్తున్నాను. బట్టలన్నీ మడతేసేసిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి చపాతీ కొంచెం తడిపి పెట్టు, నేను వచ్చి చేస్తాను అని చెప్తే ఇక్కడ చపాతీ పిండి కొన్నదే, ఇది ఆశీర్వాద్ వాళ్ళది. అట్లా అని మల్టీగ్రెయిన్ ఆటా ఏం కాదు. ఇందులో కొంచెం ఉప్పేసి మనం చపాతీ పిండి తడిపే దాంట్లోనే ఉంటుంది. మనం ఒకటేసారి వాటర్ అంతా వేసేసి మనం చపాతీ పిండి తడిపేస్తే అది అనేది మనకి అప్పడాల్లాగా తయారవుతుంది. మనం తడిపేటప్పుడే మనం కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేస్తూ కొంచెం మసాజ్ చేసినట్టు చేస్తే చపాతీలు మెత్త మెత్తగా వస్తాయి. అందుకే రాజస్థాన్ వాళ్ళు చపాతీలు ఎక్కువగా తింటారు, మెత్త మెత్తగా ఉంటాయి. ఇంకొకటి వాళ్ళకి మైదా పిండి యాడ్ చేశారేమో అనుకుంటాం, కానీ వాళ్ళు మైదా పిండి యాడ్ చేయరు. వాళ్ళు తడిపే దాంట్లోనే పెద్ద టిప్ ఉంది. ఆ కొంచెం కొంచెం యాడ్ చేసినప్పుడు చపాతీలు అనేవి మెత్త మెత్తగా వస్తాయి. ఇక్కడ నేను మడత పెట్టిన ఇండియా షేపు రాదు, అలా అని స్క్వేర్ షేప్స్ కూడా రావు. మీరు ఎన్ని మడతలైనా పెట్టివ్వండి, నాకు మళ్ళీ రౌండ్ గానే వస్తుంది చపాతీ. ఇలా చేయడం కూడా గ్రేటే కదా. మరి డబాల్ డబాల్గా వస్తే చపాతీలు తినబుద్ధి కాదు, రౌండ్గా ఉంటే చపాతీలు అనేది తినబుద్ధి అవుతుంది. కూర కూడా బాగుంది కదా, సూపర్ టేస్టీగా ఉంది. మళ్ళీ వేడి చేస్తున్నాను. వేడి చేయాల్సిన పని లేదు, కానీ కొంచెం వేడి చేస్తే బాగుంటుంది అని అనిపించింది. వేడి చేసి చపాతీలు అందరం కూడా తినేసాము. ఇలా నైట్ డిన్నర్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇలా హడావిడిగా హర్రీ బర్రీగా రోజు ఏదో ఒక అడిషనల్ వర్క్ వస్తూనే ఉంటుంది. మరి అవునంటారా కాదంటారా మీరు కూడా కామెంట్ చేయండి. చపాతీలు అందరికీ కూడా ఇష్టమే. ఒక్కొక్కరు పుల్కాలు చేస్తూ ఉంటారు. పుల్కాలు వేడి చేస్తుందని చెప్పి చపాతీలో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే బాగుంటుందని యాడ్ చేశాను. అది కూడా నేను స్ప్రేయర్ తోటే యాడ్ చేశాను. ఎక్కువగా ఆయిల్ అనేది రాత్రి తీసుకోకుండా ఉంటే మంచిదేమో ఆయిల్ ఫుడ్స్. మరి ఇక్కడితోటి ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తాను. మళ్ళీ రేపటి ఫుల్ లెంత్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఎలా ఉందో కూడా మీరు కూడా చెప్పండి మరి.
బాయ్ మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా ఫాలో అవ్వండి. Good night.